అందరికీ నమస్తే అండి. Telugu Desam party post poll survey పూర్తయింది. రాబిన్ శర్మ గారి టీం పూర్తి స్థాయిలో సర్వే చేసి టీడీపీ పెద్దలకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. సో ఆ రిపోర్టు టీడీపీ ఓడిపోద్దని ఇచ్చారు. 70 సీట్ల లోపే టీడీపీ కూటమికి వస్తాయని రాబిన్ శర్మ గారు రిపోర్ట్ ఇచ్చారని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేస్తున్నారు. కానీ యాక్చువల్లీ అది నిజం కాదు. తెలుగుదేశం పార్టీ ఓవరాల్గా అంటే సర్వే ఈ పోలింగ్ జరిగిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో ఒక సర్వే చేశారు. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారాను నేరుగా ఫీల్డ్కి టీమును పంపించడం ద్వారా చేశారు. సెకండ్ ఫేజ్లో కూడా ఇంకో సర్వే చేశారు. ఈ రెండు దశల్లో కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల పరిధిలో కూడా దాదాపుగా 8 లక్షల శాంపిల్స్ తీసుకున్నారు. అంటే 8 లక్షల మంది ఓటర్లను అడిగారు. అలా తీసుకోవడం ద్వారా టీడీపీకి సంబంధించి దాదాపుగా 115కు పైగా సీట్లు వస్తాయి. టీడీపీ కూటమికి 115కు పైగా సీట్లు వచ్చే అవకాశం ఉంది అని ఆ పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈవెన్ రాబిన్ శర్మ గారి టీం కూడా అదే ఇచ్చారు. 115+ అనేది ఫైనల్ రిపోర్ట్ ఇచ్చారు. సో దాంతో తెలుగుదేశం పార్టీ ఆ సంఖ్యకు ఫిక్స్ అయి ఉన్నారు, ఆ సంఖ్యకు నిలబడి ఉన్నారు. మేము ఖచ్చితంగా 115కు పైగా గెలుస్తాం అంటే బయటకు చెప్పడానికి 125లో, 130లో, 140లో చెప్పొచ్చు కాక, కానీ ఆ పార్టీ అంతర్గతంగా రకరకాల లెక్కలు మాత్రం 115కు ఉన్నారనమాట. సో ఇలా మనం మొన్న ఆల్రెడీ ఏరియా వైజ్ చెప్పుకున్నాం. ఈ ఉత్తరాంధ్రలో ఇన్ని, రాయలసీమలో ఇన్ని, ఉభయ గోదావరి జిల్లాల్లో ఇన్ని అని చెప్పుకున్నాం. సో అదంతా కూడా ప్రాథమిక అంచనా. కానీ ఇది పూర్తి స్థాయి సర్వే, పోస్ట్ పోల్ సర్వే తర్వాత పూర్తి స్థాయిలో ఆ పార్టీ నిర్వహించుకున్న పోస్ట్ పోల్ సర్వే తర్వాత వీళ్ళు ఈ సంఖ్య 115+. ఎందుకంటే అంటే ఇప్పుడు పర్టికులర్గా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రాబిన్ శర్మ గారు 70 లోపు సీట్లు మాత్రమే వస్తాయి టీడీపీకి అని ఒక రిపోర్ట్ ఇచ్చారని ఒక ఫేక్ ప్రచారం బాగా వైరల్ అవుతుంది. అది చూసి రాష్ట్రంలో ఒక వర్గం, ఒక పార్టీ వాళ్ళు ఒక రకంగా ఒక కన్ఫ్యూజ్ క్రియేట్ అవుతున్నారు, గందరగోళానికి క్రియేట్ అవుతున్నారు. ఈవెన్ ఏ పార్టీ వాళ్ళు కూడా ఆ పార్టీ ఓడిపోద్దని సర్వేలు ఎవరు. ప్రశాంత్ కిషోర్ గారు, I mean I-PAC team వైసీపీకి ఏమైనా మీరు మన పార్టీ ఓడిపోద్దని ఇస్తారా, రిపోర్ట్ ఇస్తారా? ఇస్తే వీళ్ళని తిడతారు పార్టీ పెద్దలు, మీరు ఎందుకు పనిచేశారు అని తిడతారు. అలాగే షో టైమ్స్ రాబిన్ శర్మ గారు టీడీపీ ఓడిపోద్దని టీడీపీకి రిపోర్ట్ ఇస్తారా? ఇవ్వరు కదా. రేపు పొద్దున ఒకవేళ రిజల్ట్ తేడా వచ్చిందనుకో, మేము అన్నీ కరెక్ట్గానే లెక్కేసామండి, మరి వాళ్ళు ఎందుకు అలా ఓట్లు వేశారో, అవతల వాళ్ళు అలా చేశారేమో అని సాకు చెప్పుకోవచ్చు. అంతే తప్ప ముందుగానే ఓటమి ఒప్పుకోరు, ముందుగానే మనం ఓడిపోతున్నామని ఏ సర్వే సంస్థ, ఏ స్ట్రాటజిస్టు కూడా రిపోర్ట్ ఇవ్వరు, చెప్పరు.
అలా చెప్తే వాళ్లకు బ్రాండ్ దెబ్బతింటుంది. సో అందుకని ఈ ఫేక్ ప్రచారాలు ఇవన్నీ అవాస్తవం. యాక్చువల్లీ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. రాయలసీమలో 20కి పైగా సీట్లు వస్తాయి, ఉత్తరాంధ్రలో 25కు పైగా సీట్లు వస్తాయి, ప్లస్ ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చాలా ఎక్కువ, అంటే వైసీపీకి చాలా తక్కువ సింగిల్ డిజిట్ సీట్లు మాత్రమే వస్తాయి. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీకి 10 లోపే వస్తాయి, కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా వైసీపీకి 10 లోపే వస్తాయి. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా మొత్తం 22కు గాను 15కు పైగా టీడీపీ కూటమి గెలుచుకుంటుందని అంత అంచనా, అంత స్ట్రాంగ్ లెక్కలతో టీడీపీ కూటమి అయితే ఉందన్నమాట. అంటే వాళ్ళు సామాజిక వర్గాల లెక్కలు చూశారు, అలాగే వివిధ వర్గాల వారీగా ఏ వర్గం ఏ పార్టీకి అనుకూలం అనేది చూశారు, అలాగే సంక్షేమ పథకాల లబ్ధిదారులతో మాట్లాడారు, నిజంగా రూరల్ ఏరియాలో మహిళలు ఏమైనా వైసీపీకి వేశారా అని, ఇలా అనేక కోణాల్లో వాళ్ళు సర్వే చేసుకొని కొన్ని శాంపిల్స్ తీసుకొని 8 లక్షలకు పైగా శాంపిల్స్ పరిశీలించిన తరువాత టీడీపీ కూటమికి 115 సీట్లు వస్తాయి అని ఒక ఫిక్స్ అయ్యారనమాట. ఇది తెలుగుదేశం పార్టీ పోలింగ్ తర్వాత ఇంత పకడ్బందీ సర్వే చేసుకున్నారు. అది తెలిసిన తర్వాతే చంద్రబాబు గారు కాస్త రిలాక్స్ అయ్యి విదేశాలకు అక్కడికో ఎక్కడికో వెళ్ళారు. ఈవెన్ సేమ్ కాన్ఫిడెన్సు, సేమ్ లెక్కలు వైసీపీలో కూడా ఉన్నాయి. వైసీపీ కూడా అదే తరహాలో లెక్కలు వేసుకున్నారు. వాళ్ళు కూడా భారీ స్థాయిలోనే సర్వే నిర్వహించి వాళ్ళు కూడా ఖచ్చితంగా గెలుస్తామని అంటున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా అలాగే అంటారు, ఏ రాజకీయ నాయకుడైనా అదే అంటారు, ఏ స్ట్రాటజిస్ట్ అయినా అలాగే చెప్తారు. పోలింగ్ తర్వాత మేము గెలిచామనే చెప్తారు. సో బ్యాలెట్ బాక్సుల్లో ఏముంది, ఈవీఎంలో ఏముందని జూన్ 4వ తేదీన తేలుతుంది. చూద్దాం. Thank you.